అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారని చెప్పి ఈరోజు ఒక పెద్ద అలిగేషన్ లాగా దీన్ని ఈ కేసుని తీసుకుని వెళ్తా ఉన్నారు. నేను ఒకటి చిన్న విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను. ఇల్లీగల్ మైనింగ్ అంటే చాలా మంది అనుకుంటారేమో ఫారెస్ట్ ఏరియాలో చేస్తా ఉన్నారు, లేకపోతే నదులు కాలువలకు సంబంధించినటువంటి ల్యాండ్స్లో మైనింగ్ జరుగుతూ ఉంది, లేకుంటే టెంపుల్స్కి సంబంధించినటువంటి ల్యాండ్స్లో జరుగుతూ ఉంది అని ఏమని అనుకుంటారేమో. ఇక్కడ చెప్తున్నటువంటిది ఏంటంటే కేవలం నాలుగు నెలల పాటు రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి దాకా, అంటే ఈ నాలుగు నెలల్లో పర్మిషన్ లేకుండా అక్కడ మైనింగ్ చేసినారు అన్నది ఇక్కడ జరుగుతున్నటువంటి కేసు. దీనికి సంబంధించినటువంటిది నేను మీకు ఒక విషయం తెలియజేస్తా. అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇంచుమించుగా రెండు వేల పదహారు దాకా సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది. రుస్తుం కంపెనీ వాళ్ళు ఎవరు అక్కడ మైనింగ్ చేసుకుంటా ఉన్నారు, విత్ పర్మిషన్ వాళ్ళు అక్కడ మైనింగ్ చేసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏదైతే అరియర్స్ ఉన్నాయో ఆ అరియర్స్ కట్టలేక ఆ మైనింగ్ వాళ్ళు రెన్యువల్ చేసుకోలేకపోతే రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మధ్య ఈ నాలుగు నెలల కాలంలో అక్కడ మైనింగ్ జరిగింది అనేది ఒక ఆరోపణ. నాలుగు నెలలు అంటే ముప్పై ఇంచుమించుగా ఇరవై సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరిగింది. అతను రెన్యువల్ చేసుకోలే, రెన్యువల్ చేసుకోలేదు కాబట్టి అది ఎక్స్పైర్ అయింది. అది ఎక్స్పైర్ అయింది. ఆ సమయంలో ఒక నాలుగు నెలలు వేరే వ్యక్తులు ఇల్లీగల్ ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్నారు అన్నది ఇక్కడ జరుగుతున్నటువంటి ఆరోపణ. ఈ ఫోర్ మంత్స్ నేను ఒక విషయం చెప్తా. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్స్లో ఏముంది, ఎవరో గోవర్ధన్ రెడ్డి గారి సపోర్ట్ మీకుంటది, మీరు ఇక్కడ మైనింగ్ చేసుకోండి అని చెప్పి చెప్పారంట. సో మీరు ఒకసారి ఆలోచించండి, ఒకవేళ గోవర్ధన్ రెడ్డి గారు అక్కడ మైనింగ్ చేయాలనుకుంటే ఆయన గవర్నమెంట్లో ఒక మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన అక్కడ ఎవరికి పర్మిషన్ లేనప్పుడు పర్మిషన్స్ అక్కడ ఎక్స్పైర్ అయిపోయినాయని తెలిసిన తర్వాత అక్కడ పర్మిషన్ ఇప్పించుకోలేదా? గవర్నమెంట్ కనుక ఇన్వాల్వ్ అయితే గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ ఇచ్చుకోలేరా? అన్ని దగ్గర పర్మిషన్స్ ఇచ్చుకున్నారు కదా. మరి అక్కడ నా అక్కడ ఇల్లీగల్ ఇల్లీగల్గా చేయాల్సిన అవసరం ఏంటి మినిస్టర్ గారు అనుకుంటే? డెఫినెట్గా అక్కడ మినిస్టర్ గారు అనుకుంటే చేసేవారు. ఆయనకు ఆలోచన లేదు ఆ విధంగా మైనింగ్ చేయాలని కానీ చేయాలని కానీ ఒక ఆలోచన కూడా లేదు. కేవలం ఏంటంటే ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ అన్నది ఆల్రెడీ అక్కడ మైనింగ్ జరుగుతున్నటువంటి ఒక ల్యాండ్లో పర్మిషన్ లేకుండా మైనింగ్ చేశారన్నది. ఈ పర్మిషన్ ఇప్పించుకోవడం అన్నది ఒక మినిస్టర్గా ఉండి ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు చేతకాని అంశం కాదు. డెఫినెట్గా ఇంకా అసలు ఆలోచనే లేదు గోవర్ధన్ రెడ్డి గారికి అక్కడ మైనింగ్ చేయాలని కానీ ఇంకోటి కూడా. సో కాబట్టి ఇక్కడ దీన్ని ఏదో చేశారు, ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరిగింది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు సపోర్ట్ ఉందని చెప్పి మాట్లాడడం అనేది కూడా అసలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా అక్కడ పేలుడు పేలుడు పదార్థాలు ఉన్నాయన్నది కొత్తగా తీసుకొచ్చినటువంటి ఒక కేసును అక్కడ సెక్షన్ ఒకటి యాడ్ చేస్తున్నారు. అంటే పేలుడు పదార్థాలు అక్కడ పెట్టారు, దానివల్ల అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కానీ వాళ్ళంతా కూడా భయభ్రాంతులకు గురైనారు. ఆ ఆ ఎక్స్ప్లోజివ్ బాంబ్స్ కానీ అవన్నీ కూడా అక్కడ కనిపించినాయి అనే దాని మీద ఒక తీవ్రమైనటువంటి కేసుని అక్కడ ఇన్వాల్వ్ చేయడం కూడా జరిగింది. నేను ఒక విషయం మీకు చెప్తానున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల పదహారు దాకా అక్కడ మైనింగ్ జరిగింది. ఆ మైనింగ్ దేనికి జరిగింది? అక్కడ ఒక అబ్రకం అనేది లోపల పక్క ఉంటుంది, పైన క్వార్ట్జ్ ఉంటుంది, దాని కింద ఈ అబ్రకం అనేది ఉంటుంది. సో దాన్ని బయటకు తీయడానికి సుమారుగా ఇరవై సంవత్సరాల పాటు అక్కడ మైనింగ్ జరిగింది. ఆ టైంలో కొంత బాంబ్ బ్లాస్ట్ కూడా చేస్తారు. మైనింగ్ పర్మిషన్ ఉండింది ఆ సంవత్సరం ఆ టైంలో. ఆ టైంలో మైనింగ్ పర్మిషన్తో అక్కడ ఆ బాంబులు బ్లాస్ట్ చేయడం కానీ, కింద ఉన్నటువంటి ఆ మైకాన్ని తీయడం కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగినాయి, ఆ ప్రాసెస్లో జరిగింది. అయితే ఇప్పుడు ఈ నాలుగు నెలలు ఈ క్వార్ట్జ్కి సంబంధించి ఏదైతే మైనింగ్ జరిగింది అంటున్నారో, ఈ క్వార్ట్జ్ అనే దాన్ని ఇంతకు ముందు పైనే ఉండేది, దీన్ని తీసి పక్కన పోసేశారు. ఆ కింద ఉన్నటువంటి మైకాన్ని మాత్రమే ఇంతకు ముందు ఎక్స్పోర్ట్ చేసుకునేవాళ్ళు. ఆ మైకాన్ని తీయాలంటే ఆ బాంబులు పెట్టడం కానీ ఏదైనా కొంచెం ఆ రాళ్ళను పగలు కొట్టేవాళ్ళు. దానికి పర్మిషన్ ఉండింది, దానికి జరిగింది, ఇరవై సంవత్సరాల పాటు ఆ ప్రాసెస్ జరిగింది. ఈ నాలుగు నెలల్లో పాటు ఏది వీళ్ళు చెప్తా ఉండేది ఏంటి, ఆ పైన ఉన్నటువంటి క్వార్ట్జ్ని తీసి వేస్ట్ అని చెప్పి పక్కన పోసేశారు, దాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి చెప్తారు. మరి దాన్ని తీసుకెళ్ళడానికి బాంబులు పెట్టాల్సిన అవసరం ఏంటి? పైన అందులో క్వార్ట్జ్ అనేది కూడా పైనే ఉంటది, ఎందుకు పెట్టాలా? సరే అదేమన్నా కొత్తగా పెడతా ఉన్నారా? గత ఇరవై సంవత్సరాల నుంచి జరిగే ప్రాసెస్సే కదా, మైనింగ్ పర్మిషన్స్ ఉన్నప్పుడు జరిగిన ప్రాసెస్సే కదా. మరి ఈ రోజు కొత్తగా దాన్ని అక్కడ పెట్టినారని, ఆ చుట్టుపక్కల గిరిజనులు కానీ ఎస్టీస్ అందరూ కూడా సఫర్ అయినారని, వారందరూ కూడా బాధపడ్డారని, దాని మీద సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, ఇవన్నీ కూడా చూస్తామంటే ఎంత దారుణంగా ఉన్నాయన్నది మీకు అందరికీ కూడా అర్థమవుతుంది. కేసుల్లో ఇరుక్కున్నారని వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని హేళన చేస్తా ఉన్నారు, మీరు పెడతా ఉన్నారు. ఒకటి అనిపి ఒకటి గమనించండి, కేసులు పెట్టాలంటే పెద్ద కష్టమా? ఈ రోజుల్లో ఏ సామాన్యుడి మీదనైనా కూడా ఏదో ఒక విధంగా కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక నాయకుడు ఒక ప్రజాస్వామ్యంలో ఎలా ఉండాలో, పది మందికి భరోసానిచ్చేటట్టు ఉండాలి. పది మందికి నేను సహాయం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? కులం చూడను, మతం చూడను, పార్టీలు చూడను, ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయం చేస్తానని చెప్పినారు. కానీ ఈరోజు మీ అంతా చూస్తాం, మీ గుండెల్లో నిద్రపోతాం, ఏ ఒక్కరిని వదిలిపెట్టాం, ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తాం అనే పరిస్థితిలో ఈ రోజు ప్రజాస్వామ్యం వెళ్తా ఉందంటే సామాన్యుడికి ఇంక దిక్కెక్కడ ఉంటుంది? ఏ విధంగా ఎవరిని ఎవరు రక్షిస్తారు? ఈ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం తయారవుతా ఉంది. ఎవరిని పడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, ఈ విధమైనటువంటి దారుణమైన పరిస్థితుల్లో మీరు కేసులు పెట్టి పైపెచ్చు వైఎస్ఆర్సీపీ వాళ్ళ కేసుల్లో ఇరుక్కున్నారని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటే కేసులు పెట్టేది మీరే, మళ్ళీ మీరు దాన్ని చూసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేసులు ఇరుక్కున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు.